అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు విజయలక్ష్మి. అది వనిత మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ అండి. ఆ, అందులో నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ అండి. ఈరోజు డిపిఎం పరిధిలో అండ్ మా విఎంపీడబ్ల్యూఎస్ పరిధిలో ఈరోజు బైక్ ర్యాలీ, హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవేర్నెస్ చేయడం కోసం ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరుగుతుందండి. ఇంకా జనాలలో అవేర్నెస్ పెరగడం కోసం ఈ బైక్ ర్యాలీ చేస్తున్నామండి. Thank you.
ఈరోజు తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ ఆదేశాల ప్రకారం డ్యాప్కు, అంటే District AIDS Prevention and Control Unit, డ్యాప్కుతో పాటు కొన్ని ఆరు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి, ఎన్జిఓస్, విఎంపీడబ్ల్యూఎస్ వనితా మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ, తర్వాత పద్మపాణి ఆర్గనైజేషన్, వీళ్ళ సహకారంతో మనకి ఇక్కడ బైక్ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ బైక్ ర్యాలీ అనేది ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్లో భాగంగా మనకు రెండు మూడు నెలల కార్యక్రమాలు విస్తృతంగా హెచ్ఐవి ఎయిడ్స్ అవగాహన గురించి నిర్వహించడం జరుగుతుంది. ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్లో కొన్ని రకాల కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అదేంటంటే awareness programs, village level awareness program, school level awareness program, college level awareness program, door to door awareness program, bike rally, hospital level awareness program, ఇట్లా ఈ విధంగా రకరకాల కేటగిరీలో విభజించి ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంపెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల లోపల హెచ్ఐవి ఎయిడ్స్ గురించి అవగాహన మరింత పెంపొందించడం, ఎక్కువ సంఖ్యలో ప్రజలు హెచ్ఐవి పరీక్ష చేయించుకునేటట్టు చూడడం. అంటే ముఖ్యంగా ప్రజలు అంటే ఎవరైతే హై రిస్క్ బిహేవియర్ ప్రవర్తన కలిగి ఉన్నారో అట్లాంటి వాళ్ళు దగ్గరలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక ఐసీటీసీ కేంద్రం ఉంటుంది. ఐసీటీసీ కేంద్రంకి వెళ్ళి పరీక్ష చేయించుకోవాలి. పరీక్ష చేయించుకొని ఎవరైతే హెచ్ఐవి పాజిటివ్గా కన్ఫర్మ్ అవుతారో, పాజిటివ్గా కన్ఫర్మ్ అయిన ప్రతి ఒక్కరు కూడా ఏఆర్టీ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం, ఏఆర్టీ ట్రీట్మెంట్ సక్రమంగా జీవితాంతం కొనసాగిస్తూ వాళ్ళు వైరల్ సప్రెషన్ అయ్యేటట్టు చూడడం, ఈ లక్ష్యాలతోటి ముందుకెళ్తూ ఇంటెన్సిఫైడ్ ఐఈసీ క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు బైక్ ర్యాలీ అనేది నిర్వహించడం జరుగుతుంది. నా పేరు సురేందర్ రెడ్డి, నేను డిస్ట్రిక్ట్ ప్రోగ్రామ్ మేనేజర్. ఈ బైక్ ర్యాలీ ఇక్కడ గీతాభవన్ చౌరస్తా నుంచి రామ్నగర్ వరకు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో దాదాపుగా ఒక ఎనభై వంద మంది పార్టిసిపేట్ కావడం జరుగుతుంది.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. నా పేరు విజయలక్ష్మి. అది వనిత మైత్రి పబ్లిక్ వెల్ఫేర్ సొసైటీ అండి. ఆ, అందులో నేను ప్రాజెక్ట్ డైరెక్టర్ అండి. ఈరోజు డిపిఎం పరిధిలో అండ్ మా విఎంపీడబ్ల్యూఎస్ పరిధిలో ఈరోజు బైక్ ర్యాలీ, హెచ్ఐవి ఎయిడ్స్ మీద అవేర్నెస్ చేయడం కోసం ఈరోజు బైక్ ర్యాలీ చేయడం జరుగుతుందండి. ఇంకా జనాలలో అవేర్నెస్ పెరగడం కోసం ఈ బైక్ ర్యాలీ చేస్తున్నామండి. Thank you.